Hi friends, welcome to my channel Ramu Usha vlogs. ఈరోజు అయితే చూసండి, నేనైతే మా దగ్గరలో ఉన్న నల్ల పోచమ్మ తల్లి గుడికి అయితే వచ్చినాం అనమాట. తమ్నేల్ చూసి అర్థమైపోతున్నాలా, ఎందుకంటే ఈరోజు మళ్ళీ ఇంకా నెక్స్ట్ వారం కల్లా అయితే మనకి అమాస అయితే అయిపోతుంది. ఇంక ఇక్కడ దీపం అయితే పెట్టలేదు మూడు వందల అరవై ఎత్తుల వల్ల. నేనైతే ప్రతి సంవత్సరం అయితే పెడతా, అందుకోసం అయితే వచ్చిన. అట్లనే ఇక్కడ రాగి చెట్టు కూడా ఉంది, అందుకోసం అయితే ఇక్కడైతే దీపం అయితే పెడతా అనమాట. ఎప్పుడైనా పెడతా, లాస్ట్ వారంగా అనేసి నేను ఇంక ఈసారి అయితే పెడుతున్నా. ముగ్గు తెచ్చుకున్న ఇంట్లో నుంచే పసుపు కుంకుమ అన్నీ తెచ్చుకుని ఇంకా షాప్ కాడికి వచ్చినాక గొత్తులు ప్రమిద ఇవన్నీ అయితే కొనుక్కున్నాను అనమాట. ఇంకా జనం అయితే ఎక్కువ లేరు, సండే అయినా కొద్దిగా తొందరగానే వచ్చిపోతారు, ఆంటీ తొందరగానే గుడి బంద్ చేస్తుంది అనేసి. ఇంకా నేనైతే రాగి చెట్టుకి ఇక్కడ ఇటు రాగి చెట్టుకి ఇటు అమ్మవారికి వెళ్తురు. మంచిగా ఇట్లా జ్యోతి కరెక్ట్గా కాపాడిద్ది అనమాట అమ్మవారి దగ్గరికి. ఫస్ట్ అయితే ముగ్గు అయితే వేసుకున్న తర్వాత పసుపుతోటి అయితే వేసుకున్నా, ఇంకా తర్వాత కుంకుమతో కూడా వేసుకున్నా. ఇంకా అందరు చేసేదే నేను చేస్తుంది అనుకోండి. ఫస్ట్ వెంకటేశ్వర్ల స్వామి గుడి కాడ అయితే వెలిగించిన, అదైతే వీడియో అయితే పెట్టలేకపోయినా, అది పాత ఫోన్లో ఉంది. అది మొత్తం ఎడిట్ చేసినాకైతే ఆ వీడియో అయితే ఫోన్ సడన్గా కొనుక్కున్నా కదా, తెలియ నేను అనుకోలేదు అసలు ఫోన్ కొంటానే అనుకోలేదు. ఇంకా సడన్గానే కల్లా ఆ వీడియోలో ఆ ఫొటోస్ అయితే ఇళ్ళకైతే ఏమైతే రాలేదు, అందు గురించి అయితే అది పెట్టలేకపోయినా. ఫస్ట్ వారం మనకి వెంకటేశ్వర్ల స్వామిది ఓన్లీ శనివారం వచ్చిందనమాట. కార్తీక సోమవారం ఫస్ట్ వారమే. నేను ఒక షార్ట్ పెట్టినా, ఫుల్ పెట్టలేకపోయినా, షార్ట్ అయితే పెట్టినా, అక్కడ వెలిగించి వచ్చిన. నెక్స్ట్ అయితే చెరుగట్లో పోయి చెరుగట్టు పోయినా. చెరుగట్టు మామూలుగా ఒకసారి పోయినప్పుడే తెలిగిలే, నెక్స్ట్ డే పోయినప్పుడైతే కార్తీక పున్నానికి అయితే చెరుగట్లు వెలిగించిన. ఇది మూడోసారి పోచమ్మ తల్లి కాడ. ఇంకా నాలుగోసారి అంటవా ఇక్కడ ఇంకా నెక్స్ట్ అయితే రేపు వెళ్తా మండే, ఇంకా ఆ వీడియో కూడా పెడతా. మొత్తం ఒక ఫైవ్ టైమ్స్ అయితే వెలిగిస్తాను అనమాట. ఇదైతే ఫోర్ టైం అయిపోయింది. ఇంకా అన్ని వీడియోలు అయితే కంటిన్యూగా అయితే పెట్టలేకపోతున్నా, ఇంకా వీలైనంత పెడుతున్నా. ఇది సండే బ్లాక్ అనమాట. Sunday no non veg, only veg. మధ్యలో చేసిన వన్ వీక్, ఇంకా మళ్ళీ మొత్తం సాఫ్ చేసుకున్నాం. మళ్ళీ ఇంకా ఇంకా నో నాన్ వెజ్. ఇంక ఈరోజు చూసిరు కదా ఉప్మా అండ్ పప్పు, ఒక షార్ట్ కూడా పెట్టేసిన. ఇంకా పిల్లల్ని కూడా అయితే తీసుకొని వెళ్ళిన. ఇంక ఈ ఫోటోలు అంటారా, ఎక్కువ ఫోటోలు ఉంటే ఇంక ఇంట్లో ఎవరైనా చనిపోతే ఇంకా ఫోటోలు తీసేసి కొత్త ఫోటోలు ఏమంటారు అట్లా పెడతారనమాట. రాగి చుట్టూ పెడతారు, చెట్టు చుట్టూరు పెడతారు, ఏదైనా ఉన్నా ఏదైనా ఉన్నా పోతుంది అంటారు. ఇక్కడ నేనైతే నేను నూనె తెచ్చిండేమో అనుకున్నా, మళ్ళీ నూనె తెపోతే ఒక నెయ్యి ప్యాకెట్ తెచ్చిన, నెయ్యి ఏమి ఇటు చాలట్లేదు. ఇంకా దాన్నే ఒత్తి ఒత్తి పడుతున్నా అనమాట. మొత్తం ఒత్తి అయితే వేసి మంచిగా ఒత్తిని అయితే నానబెట్టి ఇంకా దీపం అయితే వెలిగించుకుంటున్నా. ఇంక ఉదయం అయితే అక్కడిక్కడైతే తిరుగుతుండు. యశు ఏమో ఎంత బుద్ధిమంతులు లెక్క అయితే కూర్చుండు చూడండి వాడు. ఇంక అట్లనే యామిని అయితే మంచిగా దండం పెట్టుకుంటుంది, దండం పెట్టుకుంటుంది, చెంపలు కొట్టుకుంటుంది.
నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు కూడా కార్తీక మాసంలో ఎన్నిసార్లు దీపాలు వెలిగించారో కామెంట్ అయితే పెట్టండి. అట్లనే నేను ఈరోజు అయితే అమ్మవారికి అయితే బియ్యం కూడా అయితే తీసుకొచ్చిన. మొత్తం ఎప్పుడైనా సరే బియ్యం కట్ట తెచ్చినప్పుడు ఇంకా వీలైతే తీస్తాను అనమాట. ప్రతిసారి అయితే తీసి అవి ఎన్నన్నా తీయని కొన్ని తీసినా సరే పోచమ్మ తల్లికి అయితే అక్కడైతే గుళ్ళు అయితే ఇచ్చొస్తా, కొన్ని అన్ని ఇచ్చొస్తా. ఈసారి ఒకసారి అయితే తీసిన, కొన్ని తీసిన. అట్లనే రాగి చెట్టు కాడ దీపం కాడ పెట్టి అమ్మవారికి అయితే ఇచ్చి వచ్చిన. ఉదయం వాళ్ళకి జ్వరం తగ్గి మంచిగా ఉంటే ఇస్తా అనుకున్నా, ఇంక ఇచ్చి అయితే వచ్చిన. అందుకే బాక్సులు అయితే తీసుకెళ్ళిన చూడండి. ఇంకా వీడు కూడా ఇస్తా అంటుండు పసుపు కుంకుమ. వీడు కూడా అమ్మ నేనెత్తా నేనెత్తా అంటే సరేరా అన్న. వీళ్ళిద్దరికి అంత ఇంట్రెస్ట్ ఉండదు యామినికి ఉదయ్కి కానీ. యశుకి అయితే పూజల మీద చాలా ఇంట్రెస్ట్. మళ్ళీ వాళ్ళని ఎవ్రీ మార్నింగ్ రేపు అయితే లేపుతా, లేవకపోవాలా రప్ప రప్ప గుంజకపోతా. దగ్గర నరసింహస్వామి గుడి ఉంది, అక్కడికి కూడా వెళ్ళి మీకు మళ్ళీ ఆ లొకేషన్ కూడా అయితే చూపిస్తా చూసండి. రాగి చెట్టుకు కూడా అయితే అనిపించిన ఇంకా వీడు చూడండి నేనంటా అన్నాడు, సరేరా అనరా అన్న. మళ్ళీ ఇంక ఇక్కడ తర్వాతకి అమ్మవారికి కూడా ఎదురుంగా అనమాట పోతురాజు అమ్మవారు. మొత్తానికైతే దీపం అయితే వెలిగించిన, ఒక పదకొండు సుట్లు అయితే తిరిగినాం, దండం అయితే పెట్టుకున్నాం, ఇంకా అయిపోయింది. అట్లనే రాగి చెట్టుకి నేను పసుపు బొట్టు అయితే పెడుతున్నా. ఇట్లా ఎవరైనా పసుపు బొట్టు పెడితే మంచిది అంటారు. ఇంక ఈ దారాలు ఎందుకు కడతారో మన నాకైతే తెలియదు, పసుపు బొట్టు అయితే పెట్టేది అయితే తెలుసు. కానీ అమ్మవారి అలంకరణ అయితే చాలా బాగుందనమాట, మంచిగా అవుతుంది. పదిహేను రోజులకు ఒక్కసారి అయితే పూజ అయితే చేస్తారు. అంటే పూజ అంటే పూజ డైలీ చేస్తారు, అభిషేకం చేస్తారు అనమాట. ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి, వారంలో పది రోజులకు ఒక రోజు అయితే అమ్మవారిది చీర అయితే మారుస్తారు. ఒక్కొక్క అలంకరణ అమ్మవారు ప్రతిసారి ప్రతి ఒక్కొక్క రకంగా ఉంటుంది అనమాట ఫేసు. ఈ రోజు వాటికైతే నల్లపోచమ్మ లెక్కే ఉంది. మొన్న పున్నానికి పెట్టిన అభిషేకానికి అయితే మళ్ళీ ఈసారి అభిషేకానికి అయితే కాళీమాత లెక్క అయితే అవుతుందంట. ఇక్కడ నాగమయ్య కాడ కూడా పసుపు కుంకుమ వేసినాం, అట్లనే పోతురాజు కాడ కూడా వేసినాం. మా డీజే టిల్లు చూడండి యామిని ఎట్లుందో, సూపర్గా ఉంది కదా. ఇవాళ అయితే ఈ పిలకలు అయితే వేయలేదు, స్నానం చేసే కల్లా చాలా రోజుల తర్వాత అయితే జడ అయితే వదిలిపెట్టిన. ఇంకేసి తలకాయ నొత్తుందనేసి వీళ్ళని ఇంకా గుంజీలు తీయండి అంటే నా చుట్టూ తిరుగుతుర్రు. ఇంక ఇక్కడ అమ్మవారి కాడ కూడా అయితే పసుపు కుంకుమ అయితే వేసిన, ప్యాకెట్లు చింపుకొని డబ్బాలు వేసుకొని వస్తాను అనమాట. ఈడైతే అమ్మవారి కాడ అయితే ఇంక అందరం అయితే గుంజీలు అయితే తీసినాం. అమ్మో నా కాళ్ళు అయితే వంగ కాళ్ళు అయితే చూడండి ఎట్లా వంగుతున్నాయి, రప్ప రప్ప ఎన్నిసార్లు అంటే అన్నిసార్లు తిత్తురు. యామిని అయితే తాగింది ఊగినట్టు ఊగుతుంది, ముందుకు వెనక్కి అయితే ఊగుతుంది అనమాట. ఇంక ఈడ ఈ ఆంటీ అయితే పూజ అయితే చేస్తుంది, హారతి అయితే ఇస్తుంది చూడండి. అమ్మవారికి హారతి ఇచ్చి ప్రతి ఒక్కరికి ఎవరికి వద్దు వాళ్ళకి ఇట్లా అమ్మవారికి హారతి ఇచ్చి అయితే ఇస్తుంది. ఇక్కడ సాయంత్రం పూట తొందరనే బంద్ చేస్తుంది. ఇక్కడైతే చేంజ్ కూడా అందరం అయితే పిల్లలకు కూడా చేంజ్ తెచ్చిన నేను ఒక ట్వంటీ రూపీస్ తెచ్చిన. ఇంకా బియ్యం అయితే అమ్మవారి పాదాల కాడ అయితే పెట్టినాం. ఇంకా అందరికైతే ఆంటీ అయితే బొట్టు అయితే పెట్టేసింది. గోపి నేను మేమందరం అయితే వెళ్ళినాం అనమాట. ఇక్కడ మేమైతే బయట కూర్చున్నాం ప్రశాంతంగా. గోపి ఏం లోపటైతే వీడియో తీస్తుండు చూడండి. నా ఫోన్ అయితే ఫ్రంట్ అండ్ బ్యాక్ ఎలా వస్తుందో కామెంట్ అయితే పెట్టండి. అట్లనే మాది ఈరోజు చూడండి కొత్తిమీర పచ్చడ కొత్తిమీర పచ్చడి అయితే చేసిన. అంతలోకి అమ్మ వాళ్ళ ఇంటికాడ వాళ్ళ ఓనర్స్ అయితే సత్యనారాయణ వ్రతం అయితే పెట్టిర్రు. అయితే ఇంకా భోజనాలు ఉంటాయి కదా, భోజనాలు అయితే తీసుకొచ్చింది శ్రీలత. ఇంకా కొత్తిమీర పచ్చడి అయితే పట్టి ఆడబెట్టిన, మళ్ళీ రేపటికి అవుతుందని. అట్లనే అమ్మ అయితే కొబ్బరి లడ్డూలు చేసింది. కొబ్బరి లడ్డూలు అండ్ హల్వా, టమాటా పచ్చడ, సాంబార్, బగారన్నం, ఇంకా టమాటా గ్రేవీ కూర. టమాటాలు టమాటాలు అయితే ఇంత ఇంతలా ఉన్నాయి. అవి గ్రేవీతో కూర అయితే చేసిర్రు, అంటే మసాలా టమాటా. ఈరోజైతే మేమైతే ఈ ఫుడ్ అయితే తీసుకున్నాం చూడండి. ఒక దీంట్లో కూడా తీసుకొచ్చింది వైట్ రైస్, బగారా రైస్.
தூரமா இறங்குற, இவு வலைய இழுக்கிற, எம்மாடி எம்மாடி உன்னால நான் துடிக்கிறேன்.
అయితే సండే రోజు అయితే చాలా ఎంజాయ్ చేసినాం అనమాట. ఫుడ్ అందరం అయితే తిన్నాం. Bye friends. అట్లనే తినంగానే సంబరంగా అన్నీ ఎంజాయ్ చేయగానే సంబరంగా అదిగో ఇవన్నీ రుద్దాల కూడా.